సో మీరు ఇన్ని ఫేస్ చేశారు కదా, సరే కంప్లీట్గా ఇంట్లో నుంచి బయటికి వచ్చేసి మీ కమ్యూనిటీకి కలవడానికి ఏం ప్రయత్నాలు చేశారు?
నేనేం ప్రయత్నం చేయలేదండి. నేను డిగ్రీ సెకండ్ ఇయర్ వరకు ఇలా ఒంటరితనంతోనే ఉండేదాన్ని. డిగ్రీ సెకండ్ ఇయర్‌లో ఉన్నప్పుడు ఒక ట్రాన్స్ పరిచయమయ్యారు. తను చెప్పారు ఇలా కమ్యూనిటీలోకి వెళ్తే ఆహ్, లైకు కంప్లీట్ ఫీమేల్‌గా మారొచ్చు. లైక్ నువ్వు సర్జరీస్ చేసుకోవచ్చు. లైక్ అని చెప్పారనమాట. అలా తన త్రూ ఇంకొంతమంది నాకు పరిచయమయ్యారు. సో, మేమందరం ఒక టీమ్‌లాగా ఏర్పడిపోయి, ఇక అమ్మాయిలాగా మారాలి, కమ్యూనిటీలోకి వెళ్ళాలి, నా నేను శారీ కట్టుకోవాలి, నేను అమ్మాయిలాగా మారాలి.
హ్మ్.
You know చాలా ప్రయత్నాలు చేశా. You know కూడా చైల్డ్‌హుడ్‌లో ఇప్పటివరకు నేను ఎక్కడ చెప్పలేదు. అమ్మాయిలాగా ఉండాలి అనే కోరిక నాకెంత బలంగా ఉండేది. You know ఆహ్, నాకు ఎయిత్ క్లాస్ అయిపోయినప్పుడు ఆహ్, అమ్మ అమ్మ వాళ్ళ ఇంట్లో శారీస్ కట్టుకొని ట్వంటీ ఫోర్ అవర్స్ ఉంటే ఊరుకోవట్లేదు. ఏదో ట్రైనింగ్ తీసుకుంటాను, కంప్యూటర్ నేర్చుకుంటానని చెప్పి వేరే ఊరెళ్ళి రూమ్ తీసుకొని అక్కడ శారీస్ కట్టుకొని మురుసుకునేదాన్ని. ఒక్కదాన్ని నేను.
హ్మ్.
ఈవెన్ నాకు తెలీదు ఇంకా సొసైటీలో ట్రాన్స్ ఉంటారని. అంత అంత ప్రయత్నం. అది చిన్నప్పటి నుండి అలా ప్రయత్నం నేను అమ్మాయిగా ఉండటానికి. తర్వాత కమ్యూనిటీలోకెళ్ళిపోయిన తర్వాత అమ్మాయిలాగా ఉండాలి అని చెప్పిన ఆ కోరికతో అమ్మకి చెప్పకుండా, ఎవరికీ చెప్పకుండా, ఇంట్లో ఎవరికీ చెప్పకుండా డిగ్రీ ఫైనల్ ఇయర్ ఎగ్జామ్స్ రాసి హ్మ్. ట్రైన్ ఎక్కేసి వేరే ఇంకొంతమంది కమ్యూనిటీ ఫ్రెండ్స్ పరిచయం అయితే మేమందరం కలిసి ట్రైన్ ఎక్కేసి ముంబై పారిపోయాను. అమ్మకి చెప్పలే, ఎవరికీ చెప్పకుండా. You know అమ్మాయిగా మారాలి అనే కోరిక ఎంత బలమైనదంటే ఆహ్, you know ticket reservation లేదు.
హ్మ్.
లైక్ <chuckles> ఆహ్, సీట్ లేదు. Twenty four hours journey Vijayawada నుండి లైక్ ముంబై వెళ్ళటానికి.
హ్మ్.
నించొని కొంతసేపు బాత్రూమ్ దగ్గర కూర్చొని అంత ప్రయాస పడుకుంటూ ముంబై పారిపోయాననమాట. చాలా ప్రయత్నాలు చేశాను. లైక్ ఎలా మారాలి? ఎలా సర్జరీస్ చేసుకోవాలి? ఆహ్, కమ్యూనిటీతో ఎలా ఉండాలి? కమ్యూనిటీతో ఇంటరాక్ట్ ఇంటరాక్షన్స్ తెలీదు నాకు. స్టార్టింగ్‌లో కమ్యూనిటీలోకెళ్ళినప్పుడు కమ్యూనిటీ ట్రాన్స్ కమ్యూనిటీలో ఏందంటే మోస్ట్ ఆఫ్ the people ఆహ్, తల్లిదండ్రుల ప్రేమకు దూరమై, సొసైటీ నుండి యాక్సెప్టెన్స్ లేకుండా కమ్యూనిటీలోనే ఒక ఆహ్, ఒక కుటుంబాన్ని ఏర్పాటు చేసుకొని గురు, చేలా అనే సిస్టమ్‌లో ఉంటారనమాట.
అవును.
వెళ్ళినప్పుడు మమ్మీ అని పిలవటం రాదు, అత్తయ్య అని పిలవటం రాదు. హ్మ్. అయన్నీ తెలియక ఎళ్లి స్టార్టింగ్‌లో కమ్యూనిటీలోకెళ్ళినప్పుడు మేడం, మేడం అని పిలిచేదాన్ని. లైక్ అట్లా.
హ్మ్.
ఎన్నో ప్రయత్నాలు చేశానండి కంప్లీట్‌గా. ఫ అంటే హార్డ్ వర్క్స్ నెవర్ ఫెయిల్ అన్నట్టుగా కమ్యూనిటీ కూడా కొంతమంది నాకు సపోర్ట్ చేస్తారు. ముంబైలో నేను వెళ్ళినప్పుడు చదువుకున్న దాన్నని నన్ను గుర్తించి ఎన్‌జీఓస్‌లో నాకు ఆపర్చునిటీ కలిగించారు. ఆహ్, చాందిని హాజీ అమ్మగారి పేరు. ఆమె ముంబైలో ఉంటారు. చాందిని హాజీ ఆవిడ హెడ్ అక్కడ ముంబైలో. ఆవిడ నాకు చాలా సపోర్ట్ చేస్తారు. నా సర్జరీస్ టైమ్‌లో కూడా నాకు దగ్గరుండి నాకు సపోర్ట్ చేస్తారు. ఎన్‌జీఓస్‌లో నాకు అవకాశం ఇచ్చిన తర్వాత అక్కడి నుండి నా కెరీర్ స్టార్ట్ చేసుకొని ఒక అమ్మాయిలాగా మారటానికి, ఆహ్, ఇంకొంతమంది ట్రాన్స్ కమ్యూనిటీకి నేను మోటివేట్ చేయటం, లైకు ఎలా లైఫ్ లీడ్ చేయాలి, ఒక రెస్పెక్టబుల్ లైఫ్ లీడ్ చేయాలి. ఎన్‌జీఓలో కౌన్సిలర్‌గా వర్క్ చేస్తున్నప్పుడు most of the transgenders community painful life journeys నేను తెలుసుకోవటం, వాళ్ళ లైఫ్ జర్నీస్‌ని నేను నెమరు వేసుకుంటూ, నాది కొంచెం బెటర్‌గా ఉంది వీళ్ళ లైఫ్ జర్నీస్‌తో అని రియలైజ్ అయిపోయి, వాళ్ళలో చేంజ్ తీసుకురావడం.
హ్మ్.
ఎట్ the same time నా లైఫ్‌ని నేనెలా బ్యూటిఫుల్‌గా డిజైన్ చేసుకోవాలి, ఆహ్, ఎలా ముందుకెళ్ళాలి, ఎలా రెస్పెక్టబుల్‌గా లైఫ్ లీడ్ చేయాలి అనేది ఒక ప్రయత్నం అయిపోయిందనమాట. You know మన భారత రాజ్యాంగం చెప్తుంది, అంబేద్కర్ గారు రాసినటువంటి భారత రాజ్యాంగం, కుల, మత, వర్ణ, వర్గ, లింగ భేదం లేకుండా అందరికీ సమానత్వం ఉంది.
హ్మ్.
కానీ transgender కమ్యూనిటీలో వాళ్ళకి మాత్రం సమానత్వం దొరకట్లా. ఎక్కడికెళ్ళినా కూడా పోరాడి గెలుచుకోవాలి, ప్రయత్నించాలి, కోర్టు మెట్లెక్కాలి, ఆఫీసుల చుట్టూ ఎక్కడెక్కడ తిరిగి ఆహ్, మనం సంపాదించుకోవాల్సొస్తుంది. కానీ ఆ గౌరవాన్ని కానీ, ఆపర్చునిటీస్ కానీ మనకి చేతుల్లో పెట్టి ఏమీ రావట్లేదు. సో, నేనెలా ఎదగాలి? నేను ఏ రంగంలో ఎళ్ళాలి అనేది నాకు నేను డిజైన్ చేసుకోవటానికి, విత్ కమ్యూనిటీ సపోర్ట్‌తో కంప్లీట్ సర్జరీస్ చేసుకోవటానికి చాలా ప్రయత్నాలు, చాలా కష్టాలే ఫేస్ చేశాను.
ఓకే. సో, ఇప్పుడు కమ్యూనిటీ గురించి చెప్పారు గదా! బేసిక్‌గా మనం కమ్యూనిటీ చూసుకుంటే మీరు నైంటీస్‌లో చూసినట్టయితే కమ్యూనిటీలోకి వచ్చిన వాళ్ళని వచ్చినట్టే రోడ్ పైన బెగ్ చేయించడం గానీ, సో, ఏదైనా షాప్ ఓపెనింగ్స్ కానీ అంటే ఎంకరేజ్ చేసేవాళ్ళు కాదు చదువుకోవడానికి గానీ.
హ్మ్. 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 అవును.
సో, ఎంతవరకి వీళ్ళున్న దాంట్లోనే నెక్స్ట్ వాళ్ళని గూడా తీసుకొచ్చి అలానే చేయడం లాంటివి చేస్తున్నారు కదా!
హ్మ్. హ్మ్.
మీరు అలాంటివి ఎప్పుడైనా ఫేస్ చేసారా?
ఫేస్ చేశాను. ఎందుకు చేస్తున్నారు అంటే ఒక రీజన్ ఉందండి. హ్మ్. ఇంత చదువుకొని నాకు ఓహ్, టూ థౌసండ్ సెంచరీలోకొచ్చిన తర్వాతే చదువయిపోయిన తర్వాత నాది జాబ్స్ కోసం, ఆపర్చునిటీస్ కోసం ఎళ్తే, చదువుకున్న నాకే జాబు కోసం ఎళ్తే జాబ్ లేదు, నువ్వు ట్రాన్స్ కదా! నీ నంబర్ ఇచ్చి నైట్‌కొస్తా అన్న మనుషులున్నారు.
హ్మ్.
అలాంటి మనుషుల్లో మోస్ట్ ఆఫ్ the ట్రాన్స్ కమ్యూనిటీలో ఏందంటే ఎడ్యుకేషన్ లేదు. ఫ్యామిలీ యాక్సెప్టెన్స్ లేదు. సొసైటీలో ఇంకేం ఆపర్చునిటీస్ దొరకనప్పుడు వాళ్ళని వాళ్ళు కాపాడుకోవాలి. బ్రతకాలి అంటే తినాలి. తినాలి అంటే సంపాదించాలి. సంపాదించాలి అంటే ఇంకా అవే మార్గాలు. లైకు ఆహ్, ఒకప్పటి కాలం నుండి ఈ రాజుల కాలం నుండి వస్తున్నటువంటి హిజ్రా కమ్యూనిటీ, transgender కమ్యూనిటీ పారంపర్యంగా వస్తున్నటువంటి వృత్తులు. బదాయని, బస్తీ అని లైక్ ఇలాంటివి చేసుకుంటూ జీవితాన్ని గడపాల్సి వస్తుంది.
హ్మ్.
లైక్ బీయింగ్ ఏ ట్రాన్స్ నేను కమ్యూనిటీలోకెళ్ళినప్పుడు నువ్వు ట్రాన్స్ కదమ్మా! నువ్వు కూడా ఇలా సర్జరీ చేసుకోవాలి. లైకు మెనీ ఆపర్చునిటీస్ ఉన్నాయి. నీకిష్టమైంది చెయ్యి అని అన్నప్పుడు లేదు. ఆహ్, ఎవ్రీబడీ డిజర్వ్స్ రెస్పెక్ట్. నేను ఆహ్, ఆ విధంగా వెళ్ళను నా లైఫ్‌లో. నా లైఫ్‌లో నేను something I have to do good. మా మదర్ చిన్నప్పటి నుండి ఇంత కష్టపడి అమ్మ, నాన్న కష్టపడి నన్ను చదివించారు మాస్టర్స్ వరకు. నేను పోస్ట్ గ్రాడ్యుయేషన్ చేసి ఆహ్, ఆ లైఫ్‌ని నేను చూజ్ చేసుకుంటే వాళ్ళ కష్టానికి నా చదువుకి వాల్యూ ఏముంది? సో, కాబట్టి నేను డిసైడ్ అయ్యాను రెస్పెక్టబుల్‌గానే బ్రతకాలి. అలాంటి మార్గాల్లో నేను వెళ్ళకూడదు.
హ్మ్.
లైకు ఎవరు మాత్రం ఇష్టపడి చేస్తారండి అవమానకరమైన జీవితం? ఇప్పుడు భిక్షాటనకి వెళ్తారు, దేనికన్నా వెళ్తారు, చీపో అవతలకు పో, ఇక్కడ లేదు, నా దగ్గర లేదు అవ- అంటారు.
అవును.
అంటే అదొక రకమైన అవమానంగా ఉంటుంది. లైక్ అదే జాబ్ చేసుకో, బిజినెస్ చేసుకో, మేడం అంటారు. నేను సాఫ్ట్వేర్ జాబ్ చేస్తున్నప్పుడు మేడం మేడం అని పిలిచేవాళ్ళు. Like that is the dignity everybody deserve. ప్రతి ఒక్కళ్ళు కూడా అలా గౌరవంగా బ్రతకాలి, అందరూ నాకు రెస్పెక్ట్ ఇవ్వాలి, నన్ను గౌరవించాలి ఆ, అని కోరుకుంటారు. చీచా అనాలి, నన్ను అవమానించాలని మాత్రం ఎవరు కోరుకోరు.
అవును.
కాకపోతే మోస్ట్ ఆఫ్ the people ఏంటంటే ఆపర్చునిటీ లేక, అవకాశం లేక ఆ ఆ జీవి ఆ లైక్ ఆ లైఫ్ స్టైల్ని ఎంచుకుంటున్నారు. అంటే అందరూ కూడా అవకాశాలు లేక అనను. కొంతమంది ఏంటంటే ఈజీ మనీ కనెక్ట్ అయిపోవటం, కొంతమంది కష్టపడి పని చేసుకునే తత్వం లేకపోవటం వల్ల ఇంకా అట్లా రన్ అవుతున్నారు.